భారీ అంచనాల మీద ప్రపంచవ్యాప్తంగా అట్టహాసంగా రిలీజైన చిత్రం kalki 2898 AD. Pan India star Prabhas హీరోగా టాలెంటెడ్ డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా గ్రాండ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అంచనాలకు తగ్గట్టుగానే తొలి షో నుంచే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. నాగ్ అశ్విన్ వెండితెరపై విజువల్ వండర్ క్రియేట్ చేశాడనే ప్రశంసలు కురిశాయి. హాలీవుడ్ సినిమాకు ఏ మాత్రం తీసిపోని రీతిలో ఈ సినిమాను తెరకెక్కించారని అభినందించారు. అదే సమయంలో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల వర్షం కురిపించింది. అయితే కల్కి తొలి రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. kalki 2898 AD cinema తొలి రోజు ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర 95 కోట్ల వసూలు చేసినట్టు అంచనా. ఇక ప్రపంచవ్యాప్తంగా 180 కోట్ల గ్రాస్ వసూళ్లు సాధించినట్టు ట్రేడ్ వర్గాల సమాచారం. దీంతో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన నాలుగో సినిమాగా కల్కి రికార్డు సాధించింది. తొలి రోజు అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాల్లో వరుసగా మూడో స్థానంలో బాహుబలి 2, ఆర్ఆర్ఆర్, కేజీఎఫ్ 2 ఉండగా నాలుగో స్థానంలో kalki 2898 AD నిలిచింది. భారత్లో అన్ని భాషల్లో కలిపి kalki 2898 AD cinema 95 కోట్ల నెట్ సాధించగా 115 కోట్ల వసూళ్లు చేసిన సమాచారం. ఇక ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే ఈ సినిమా 65 కోట్ల వసూలు చేయగా హిందీలో 23 కోట్లు సాధించినట్టు సినీ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తమిళంలో 4, మలయాళంలో 2. వసూలు సాధించింది. ఓవర్సీస్లో దాదాపు 65 కోట్లు సాధించింది. మొత్తంగా ఈ సినిమా తొలి రోజు వరల్డ్ వైడ్గా 180 కోట్లు అందుకుందని, అయితే ఈ లెక్కలపై కల్కి టీం నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. kalki 2898 AD సినిమాను బాహుబలి 2, ఆర్ఆర్ఆర్ చిత్రాల మాదిరిగా ప్రమోట్ చేయడంలో చిత్రబృందం వెనుకబడిందని సినీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఇంకా పెద్ద స్థాయిలో ప్రమోషన్ చేసి ఉంటే ఈ సినిమా కొత్త రికార్డులను క్రియేట్ చేసే అవకాశం ఉండేదనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అటు ఈ సినిమా కలెక్షన్లపై team T20 world cup effect పడినట్లు ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. నిన్న సాయంత్రం జరిగిన ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ సెమీఫైనల్ మ్యాచ్ను చూసేందుకు ఆడియన్స్ కొంత మైనస్గా మారుతుందంటున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye friends.